21 రోజుకి తగ్గకుండా చివరి రోజు ఆదివారం వచ్చేటట్టు పెట్టాలి.
మరి చాలా ఉత్సవాలుగా జరిగి ఎప్పుడు మనం రాకపోతే కొత్త వాళ్ళు రావట్లేదు, కొత్త రిక్రూట్మెంట్ లేదు.
రిక్రూట్మెంట్ ఉంది, అటెండెన్స్ లేదు.
అన్న ఒకసారి ఇటు చూడు.
ఇటు తిరగండి. పర్లేదు.
ఓం ఓంకార ధ్వజానికి అందుకనే ఓంకార ధ్వజ దేవతాభ్య నమః అని చెప్తున్నాం. ఓంకార ధ్వజ దేవతాభ్య నమః. కర్పూర నీరాజనం ఒకసారి పైకెత్తండి. శ్రీ సుధర్మణాన్ని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నమస్కారాభ్యవృద్ధసు అక్కడ లక్ష్మీ ప్రసాద సారీ మనోవాంఛాబల సిద్ధిరస్తు.
నా ఉద్దేశం ఏంటంటే మీరు అన్నీ తీరు కదా, నాకంటే చిన్న చిన్నవి కూడా కావాలని తీస్తారు.
శాఖాయన
అన్నయ్య అన్నయ్య ఒకసారి ఇటు. రైట్.
ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణువాయ ఓం మధుసూదనాయ ఓం శ్రీకృష్ణాయ ఓం అమలాయ ఓం జగదాయ ఓం శ్రీకృష్ణాయ ఓం పద్మావాయ ఓం దామోదరాయ ఓం శ్రీకృష్ణాయ ఓం వాసుదేవాయ ఓం సుముఖాయ ఓం ఏకదంతాయ ఓం కపిలాయ ఓం గజాయ ఓం లంబోదరాయ ఓం విఘ్నాయ ఓం విఘ్నాచాయ ఓం గణాయ ఓం ధూమకేతువాయ ఓం నాదిక్షాయ ఓం ఆనందాయ ఓం గజాననాయ ఓం వక్రతుండాయ ఓం సర్వజ్ఞాయ ఓం హేరంబాయ ఓం స్కందభుజాయ ఓం సర్వసిద్ధిప్రదాయకాయ ఓం దేవతాభ్య నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం సమర్పయామి. నైవేద్యం దదాతి. కొబ్బరికాయ కొట్టమ్మా. రామరాజ్యం భుజం స్వరాజ్యం రాజ్యం ప్రవేశ మహారాజ్యమాధిపత్యం కర్పూర నీరాజనం దర్శయామి. దేవీం వాచమదేం దేవాస్తాం విస్వరూపా పశోవదంతి హానా మంత్రేషమోఢ్యంతు హానా.
మేడం మేడం ఒకసారి సైడ్కి మేడం. పంతులు గారు మీరు సగమే పడుతున్నారు కొద్దిగా సైడ్. Okay sir, okay.
ఓకేనా?
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు 93వ రాంకోటి ఉత్సవాలు మరి రాంకోటి ప్రాంగణంలో ఏలూరులో మరి ధ్వజస్తంభం బాధ్యత మరి ఏదైతే అందరి చేత కూడా ఊర్లో పౌర ప్రముఖుల చేత పూజ చేసి ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి ఆధ్యాత్మికాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో మరి చిన్ననాటి నుంచి కూడా ఇక్కడ మేము ఏదైతే ఉన్నామో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉండే మరి ప్రజలు కానీ అందరూ కూడా దాన్ని మర్చిపోకూడదు, ఆధ్యాత్మికంగా అందరూ కూడా ఉండాలి, దాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఏదైతే రాంకోట కమిటీ వారు మరి ప్రతి ఏటా కూడా ఈ ఉత్సవాలు జరుపుతున్నారు. అందరూ కూడా అనేక మంది భక్తులు మరి ప్రాంగణంలో వచ్చి పూజలు చేసుకుని అందరూ కూడా ఎన్ని కూడా చూసి ఆనందం చేస్తారు. దీన్ని ఇలాగా కంటిన్యూ చేస్తున్నందుకు ముందుగా ఈ కమిటీ వారిని అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ప్రజల్లో దీన్ని పెంపొందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఏలూరు కూడా ఎప్పటి నుంచి కూడా రాంకోటి ప్రాంగణం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఏలూరు వచ్చారు అని అంటే ఎవరైనా సరే చుట్టుపక్కల వారికి కానీ అలాగే ఏలూరులో ప్రజానీకానికి కానీ రాంకోటి ప్రాంగణం అంటే తెలియని వారు ఉండరు. అంత పేరు ప్రతిష్ట కానీ ఈ ప్రాంగణంలో మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం అనేది గొప్ప విషయం. ఏలూరుకి ఇది చిరస్థాయిగా ఉండిపోయే విషయం అని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం.
రామకోటి ఉత్సవాలని ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారు మేము ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి గత 93 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ రామకోటి ఉత్సవాలు జరుపుకోవడం అనేది చాలా ఏలూరుకే గర్వకారణం. మరి సంస్కృతి సాంప్రదాయాలు అన్ని కూడా కార్యక్రమాలను ఏర్పాటు చేసి మరి ప్రజలందరికీ కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి కమిటీ వారికి ముఖ్యంగా ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తూ 23 రోజుల పాటు కూడా ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఇక్కడ ఈ ఉత్సవాల్లో మరి ఈ ఉత్సవాలన్నీ కూడా తిలకించి సంస్కృతి సాంప్రదాయాలకి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు మన ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మరి చాలా ప్రాముఖ్యత చెందినటువంటి మన రామకోటి మరి యొక్క గ్రౌండ్లో 93 రామకోటి మహోత్సవాల్ని మరి కమిటీ వారు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మా చిన్ననాటి నుంచి చూస్తూ ఉన్నాం. రామకోటి మహోత్సవాలంటే మరి అనేక మంది వేలాది మంది ఇక్కడికి వచ్చి అనేక మంది మరి పెద్దలు మన సంస్కృతి సాంప్రదాయాలు యొక్క రామచంద్ర ప్రభు యొక్క విషయాల్ని మరి రాబోయేటువంటి జనరేషన్కి కానీ అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ప్రజల్ని ఆధ్యాత్మిక చింతనకి దగ్గర చేసేటువంటి విషయాలను తెలియజేస్తూ మరి చాలా పండగలాగా ఒక వైభవంగా జరిగేది. ఆ రకంగా ఈ సంవత్సరం కూడా మరి కమిటీ వారు తలపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా జరగాలి. మరి ఇప్పుడున్నటువంటి జనరేషను మరి మన గతాన్ని తెలుసుకొని ఆధ్యాత్మిక చింతనకు దగ్గరై మరి రామచంద్ర ప్రభు యొక్క విషయాలు కానీ, అనేకమైనటువంటి మహాభారతానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, అనేకమైనటువంటి విషయాల్ని మరి అనేక మంది ప్రముఖులు వచ్చి మరి వారి యొక్క ఉపన్యాసం ద్వారా అనేక మంచి విషయాలు తెలియజేస్తారు. రాబోయేటువంటి రోజుల్లో అవన్నీ కూడా ప్రసిద్ధి చెందాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మన శాసనసభ్యులు కొత్తగా వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జరిగేటువంటి ఈ రామకోటి మహోత్సవాల్ని మరి చాలా వైభవంగా జరగాలని మరి రమేష్ గారు వారి యొక్క కమిటీ తలపెట్టినటువంటి కార్యక్రమం చాలా ఘనంగా జరగాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి కమిటీ వారికి, రామకోటి కమిటీ వారికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు.